Hi friends, hello everyone, welcome to my channel. నేను మీ ఉషా. ఈరోజు మీకు నేను vinayaka chavithi వ్లాగ్ అనమాట షేర్ చేస్తున్నాను. నేనైతే vinayaka chavithi చేయకూడదు కదా, అండ్ మేము ఎప్పుడు చేయలేదు కూడా. ఎప్పుడన్నా కూడా ఊర్లో వినాయకుడు పెడితే వెళ్తాము. ఈ సంవత్సరం మా అక్క వాళ్ళ ఇంటికైతే వచ్చామన్నమాట vinayaka chavithi కోసం అని చెప్పి. పిల్లల్ని తీసుకొని మా హస్బెండ్తో వచ్చానమాట. ఇదిగోండి మా అక్క వాళ్ళ పూజ గదనమాట ఇది. ఇక్కడైతే మా అక్క రెడీ చేసిందనమాట అన్నీ కూడా. అయితే ఈ వ్లాగ్లో మీకు ఏమేమి రెడీ చేసింది, మేము ఏం చేసామనేది చూపిస్తాను. ఇవైతే పత్తిర్లు అనమాట, 20 రకాల పత్తిర్లు అనమాట. అవి వినాయకుడికి 20 రకాల పత్తిర్లు అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసరికి మా అక్క పప్పుండ్లు రెడీ చేస్తుందనమాట, ఉండ్రాళ్ళు అనమాట గణపతికి. దానికోసం నేనైతే బెల్లాన్ని తురుముతున్నాను. బెల్లం తురిమేసి నెక్స్ట్ ఉండలు, గోధుమ రవ్వ ఉండలు చేసిందనమాట. చాలా సింపుల్గా అయిపోతాయి, టేస్టీగా కూడా ఉంటాయి అన్నమాట. అందుకని గోధుమ రవ్వ ఉండల్ని ప్రిపేర్ చేసింది. దాంతోపాటు పులిహోర, ఇంకా శనగలు, తర్వాత అటుకుళ్ళు ప్రసాదం, ఆ తర్వాత వరిపిండితో ఒక రకమైన ప్రసాదం చేసింది. ఇక్కడైతే నేను ఉండలు అయితే రెడీ చేసుకుంటున్నాము. పిండిని పాకం తీసిన తర్వాత వేసుకున్న తర్వాత ఉండలను రెడీ చేసుకుంటాం కదా, వాటిని రెడీ చేసుకుంటున్నాను. నేను ఒక్కదాన్ని చేస్తున్నానని చెప్పి మా బావ వచ్చి హెల్ప్ చేస్తున్నారనమాట. మా బావ నేను కలిపి ఉండలను అయితే ప్రిపేర్ చేసేసాము. మా అక్క ఈలోగా లోపల ప్రసాదాలు చేస్తుందనమాట. తనతో మాట్లాడుకుంటూ మేము ప్రసాదాలను అయితే రెడీ చేసుకుంటున్నాము. ఇక్కడ వచ్చేసరికి పులిహోర కోసం రైస్ని అయితే మా అక్క రెడీ చేసేసింది. అలాగే ఫ్రూట్స్, బ్లౌజు కలసం పెట్టుకోవడానికి ఆకు చెక్కలు అన్నీ కావాల్సినవన్నీ పెట్టేసింది. ఇదిగోండి ఇక్కడైతే ఎర్లీ మార్నింగ్ లేచి దీపం పెట్టిందంట. దీపం పెట్టిన తర్వాత కిందన వినాయకుడి కోసం ఇలా ఆ పీటను రెడీ చేసుకుని పైన పందిరి వేయడం కోసం ఫ్రూట్స్ అవి కడతారు కదా, వాటి కోసం అని చెప్పి కట్టారనమాట. ఇదిగోండి ఇక్కడైతే మా అక్క పప్పు అయితే రెడీ చేసేసింది. అవి మేము చుట్టిన ఉండలన్నీ కూడా ఇందులో వేసేసుకున్నాం. ఇంకా చాలా ఉంది అనమాట చుట్టడం కోసం. అయితే ఇంకా దేవుడికి తీసేసి మిగతా తర్వాత చూడదామని చెప్పి అక్క అయితే ముందు దేవుడి కోసం పట్టుకెళ్ళిపోయింది అనమాట. తర్వాత ఇంకోటి వరిపిండితో చేయాల్సిన కూడా పెట్టింది. ప్రసాదాలన్నీ రెడీ అయిపోయిన తర్వాత ఇదిగోండి ముందైతే వినాయకుడికి పీఠం వేసింది కదా, ముగ్గు వేసింది. దాని మీద ఒక పట్టు క్లాత్ను వేసుకొని వినాయకుడిని ప్రతిష్ఠించుకుందనమాట. తర్వాత కలసం పెట్టేసుకుని నైవేద్యాలన్నీ కూడా పెట్టేసింది. మొత్తం కూడా పెట్టేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నారంట. ముందైతే పూజ వీళ్ళకి వెల్డింగ్ షాప్ ఉంది, అక్కడ షాప్లో చేశారనమాట. ఆ షాప్లో చేసిన తర్వాత ఇంట్లోకి వచ్చి పూజను చేసుకున్నారు మళ్ళీ. ఇక్కడైతే నార్మల్గా ప్రసాదాలు పెట్టేసి పత్రులు అన్నీ వేసేసి కూడా దండం పెట్టేసుకున్నారు, దీపాలు వెలిగించేసి. ఆ ఇంట్లోపలికి వచ్చాక నైవేద్యాలు మళ్ళీ అన్నీ పెట్టుకొని కథ చదువుకొని పూజ చేసి అక్షంతలు వేసుకున్నారనమాట ఇంట్లోపల. ఇదైతే షాప్లో పూజ అనమాట. ఇదిగోండి ఈ విధంగా చేశారు. ఇక్కడికి వచ్చేసరికి ఇదిగోండి చెప్పాను కదా ఇంట్లో అనమాట. అక్క కూడా అన్నీ కూడా రెడీ చేసింది. ఇంకా ఫ్లవర్స్ అన్నీ కూడా రెడీ చేసి గణపతికి వేసుకుంటున్నారు. పత్తిర్లు అన్నీ కూడా వేస్తున్నారనమాట ఇంట్లోని. ఇప్పుడు ఇక్కడ కథ చదువుతుంటే అందరం కూర్చొని వింటున్నాం అనమాట. మేమైతే లోపలికి వెళ్ళకూడదు, దండం పెట్టుకోకూడదు కదా, అందుకని మేము బయటనే ఉండి కథ అయితే విన్నామన్నమాట. విన్నాక ప్రసాదం అని తీసుకొని అక్షంతలు వేసుకుని కథ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం లంచ్ చేసేసి వచ్చామన్నమాట మా ఇంటికి. ఇది ఈరోజు వ్లాగ్ అనమాట. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.